జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ నా పిల్లరా, మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఇదిగో నీ రాజు సాత్వికుడును గాడిదను భారవాహనమైన పరిశు పశువు పిల్లమైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది అని రాయబడింది పిల్లరా. పిల్లరా, ఏసయ్య వాహనం మనం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది ఎవరికైనా. ఎందుకంటే ఆయన గురించి పండితులు సహా ప్రవక్తలు సహా పెద్ద పెద్ద వారు, గొప్ప గొప్ప వారు కూడా పలికిన కొన్ని మాటలు ఏంటంటే, ఆయన విశ్వాధిపతి, విశ్వచక్రవర్తి, ఆయన సమస్తం చేయగలవాడు అని సైన్స్ కూడా కనిపెట్టిన మాటలు మనకు పరిచయం. ఏమని? క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం అన్న మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. అయితే అంత గొప్ప వ్యక్తిగా, కోట్ల కొలది ప్రజలతో ఆరాధికుడిగా ఉన్న ప్రభువే అసలు ఆయన వాహనం ఏంటంటే గాడిద గాడిద పిల్ల ఎక్కువచ్చినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. బాగా గమనిద్దాం. తన సేవకుల ద్వారా ఎందుకో ముందుగానే రాయించారు. ఎందుకంటే అజ్ఞానపు స్థితిలో జ్ఞానమును పోగొట్టుకోకుండా ఉండడానికి ప్రభు రాయించిన మాటలు కదా. చూడండి, ఇదిగో నీ రాజు, రాజు అంటున్నాడు. రాజులు వచ్చే వాహనం ఏంటండి మనకు తెలుసు కదా. ఒకప్పుడైతే ఏమండి గుర్రబండి, లేకపోతే మనుషులే లాగే ఆ వెరైటీ అయినటివి, లేదంటే ఏనుగు మీద అంబారు కట్టి తీసుకొస్తారు. రాజులంటే ఎలా వస్తారు? అయితే యేసు రాజు వచ్చే వాహనం ఏంటంటే గాడిద. పిల్లరా, ఎంత దీనత్వము కలిగి ఈ లోకంలోకి వచ్చి ఆయన వాహనం గాడిద మీద ఎక్కి ప్రయాణం చేయటానికి కారణం ఏంటో తెలుసా? నీ దరిద్రత తొలగిపోయి నీవు ఆశించే వాహనము కంటే అత్యధికమైన వాహనంలో దేవుడు నిన్ను ఊరేగించాలని, నిన్ను దీవెనకరంగా చూడాలని పౌలు గారు రాస్తారు. మీరు ధనవంతులు కావాలేనని ఆయన దరిద్రుడాయను అని. పిల్లరా, ఎందుకని ఎందుకని మనకు ఒకరు కనబడతారు బైబిల్ గ్రంథం. యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మబడినట్లు మనందరికీ సుపరిచితం. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్న దేవుని బిడ్డ, దేవుని ప్రియులరా, అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా?
ఫరో తర్వాత ఫరో అంత స్థానానికి మంచి ఫరో తిరిగే రథము మీద యోసేపుని ఎక్కించి ఐగుప్తు దేశమంతా ఊరేగించినట్లు మనం చూస్తాం, పరిచయం చేసినట్లు మనం చూస్తాం. ఇక్కడ ప్రభువే ఈ వాహనం ఎందుకు ఎక్కాడు? ఏమని రాయబడింది? ఇదిగో నీ రాజును సాత్వికుడనై గాడిదను భారవాహనము పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి అనునది అన్న మాటలు కనబడుతున్నాయి. ఈ వాహనం ప్రభు కోరుకుంటే కేరోబులే ఉన్నాయి కదా నిత్య రాజ్యంలో. వాటి మధ్యలో ఆసీనుడు, ఇరవై నలుగురు పెద్దల మధ్యలో ఆసీనుడైన మహాగణుడైన ప్రభు ఈ వాహనం ఎందుకు ఎక్కాడంటే, అదే శరీరంలో శిక్షను అనుభవిస్తూ దాని నుంచి ఎటో తెలియని స్థితిలో ఉన్న నువ్వు మనము మేలైన దాని మీద సంచారం చేయాలని, చక్కనైన వాహనం ఎక్కి ప్రభునామాన్ని ఘనపరచాలని ఆయన ఈ వాహనం ఎక్కాడన్నదే ఈ పూట వాగ్దానంగా దేవుని మాట. ఆలోచించు. ఏమీ లేని స్థితిలో సేవ చేస్తున్నా, కట్టుకోవడానికి వస్త్రం అందని పరిస్థితుల్లో పరిచర్యలో ఉన్నా, లేదా విశ్వాసపు జీవితంలో కొనసాగుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఈ వాహనం ఎక్కాడంటే ఖచ్చితంగా ప్రభువు మీకు ఇయ్యబోయే వాహనమే కానీ పరిచర్య కానీ విశ్వాసములో ఉండే నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు అన్నదే దేవుని మాట. సరే ఆలోచించు. అంతలో తృప్తి కలిగి మీరు ఉండుడి అన్నాడు. మరొక మాట రాయబడు పాత నిబంధన గ్రంథంలో, వెండి నాది బంగారము నాది. ఎవరో సహోదరు నాతో ఒక మాట అన్నారు, ప్రభు తలుసుకుంటే ఎంత బ్రదర్ ఆశీర్వదింపబడటానికి అన్న మాట నా చెవకు వచ్చింది. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న మీకు, నీకు దేవుడిచ్చు మాట ఏంటో తెలుసా? నేను ఎందుకు గాడిద ఎక్కానో తెలుసా? నిన్ను మంచి వాహనం మీద తిప్పడానికని. ఆలోచించు, ప్రార్థించు. నిరీక్షణలో ఆశీర్వాదం ఉందని కనిపెట్టగలిగితే దేవుడిచ్చే కృప పొందుకుందువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దర్శించండి. వారికి కావలసిన అవసరక్కరలే కాదు, మంచి నాయనా మీరు మేలునిచ్చే దేవుడని వాళ్ళు గుర్తెరిగినట్లు కృప చూపి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని, స్థిర మనసులో ఉండే ఆశీర్వాదం పొందే కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.